హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఏం చేస్తున్నారండి? చాలా చాలా బిజీ బిజీగా ఉన్నారా వర్క్లో? అయితే నేను కూడా అంతే అండి. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్ననైతే షాప్కి వెళ్ళిన తర్వాత ఇదిగో చూడండి ఎన్ని ఫ్రాక్స్ ఎన్ని డ్రెస్సెస్ అయితే వచ్చాయో. ఇవన్నీ ఆల్ట్రేషన్కి అనమాట. ఆల్ట్రేషన్కి దాదాపు నిన్న ఒకరేమో ఒక 11 డ్రెస్సెస్ తీసుకొచ్చారు. ఇంకొకరేమో 10 are 9 అనుకుంటా, అవన్నీ తీసుకొచ్చారనమాట. అంటే 2 మెంబర్సే అన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారు. అవన్నిటికీ కూడా నేను ఆల్ట్రేషన్ చేయడానికి దాదాపు నాకు ఒక 1 అవర్ పైనే పట్టిందండి. 1.5 అవర్ దాకా పట్టింది. అంటే కొన్ని కొన్ని ఏంటంటే సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండవు, ఎందుకంటే అవి కొన్ని మోడల్ డ్రెస్సులు కూడా ఉన్నాయి, కొన్ని ఏమో టాప్స్ ఉన్నాయి. టాప్స్ అయితే మనం ఈజీగా ఆల్ట్రేషన్ అనేది చేసేసుకోవచ్చు. వేరే ఉంటాయి చూడండి, అవి కొంచెం మనము అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. అందులో ముఖ్యంగా వీళ్ళేమో XXL size తీసుకున్నారు, వాళ్ళు ఉన్నదేమో చాలా సన్నగా ఉన్నారనమాట. అలా ఒకసారి కాకుండా 2 టైమ్స్ స్టిచ్చింగ్, అంటే రెండు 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 సార్లు స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చిందనమాట, ఫిట్టింగ్ కరెక్ట్గా రాక. కానీ మనం పర్ఫెక్ట్గా ఒక మార్కింగ్ ప్రకారం వేసుకొని వేస్తే ఓకే. కానీ నేను ఎప్పుడైనా కూడా వెంటనే వేసేస్తూ ఉంటాను కదా, అలా వేసేస్తాను అనమాట. నార్మల్గా ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు అయితే మనకు కరెక్ట్గా వస్తుంది. నేను మనుషులు అంటే మామూలుగా చూసి నేను వేసేస్తాను. ఇంకా కొన్ని ఇంత సన్నగా ఉన్న వాళ్ళే మాత్రం మెజర్మెంట్స్ తీసుకోవాలి. అలా ఇవన్నీ కూడా ఇవన్నీ టాప్స్ అనమాట, అన్నిటికి కూడా వేస్తున్నాను. అయితే నిన్న ఒక సిస్టర్ ఏమో అడిగారనమాట, అంటే ఒక టాప్కి అంటే డ్రెస్కి స్టిచ్ చేస్తే ఎంత తీసుకుంటారక్క అని చెప్పేసి. ఇప్పుడు మనం ఒక అంటే ఏరియాని బట్టి ఉంటుందండి ప్రైస్ అనేది. ఇప్పుడు మీ ఏరియాలో మీరు ఎంత అంటే మీ దగ్గర వేరే వాళ్ళు తీసుకునే దానికంటే మీరు తీసుకోవచ్చు, లేదా తక్కువ తీసుకోవచ్చు. అంటే ఎవరి ఏరియాని బట్టి వాళ్ళకే ఉంటుంది అనమాట. నేనైతే మాకు ఇక్కడ దాదాపు 50 పైన తీసుకుంటారు. నేను వచ్చేసి 50 లేదా మరీ కొంచెం పెట్టలేని వాళ్ళైతే 30, 40 అలా తీసుకుంటాను ఒక డ్రెస్కి వచ్చేసి. అండ్ హ్యాండ్స్ వేస్తే మాత్రం ఖచ్చితంగా 50 తీసుకుంటాను. ఇది ఓన్లీ సైడ్ ఫిట్టింగే కాబట్టి 30 ఆర్ 40 తీసుకుంటాను. అంటే అటు ఒక స్టిచ్ ఇటు ఒక స్టిచ్ చేస్తాం అంతే. ఇంకా ఇవి చూసారా, నిన్న వచ్చిన సారీస్ అండ్ బ్లౌజెస్. నేను నిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి, దీనికి కూడా సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు. ఏంటంటే నేనేమని పెట్టాను అంటే, మనము అంటే కొత్త కస్టమర్స్ వస్తూ ఉంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది, అందులో మళ్ళీ కొంచెం బాధ కూడా అనిపిస్తుందండి. ఎందుకని చెప్పాను కదా, మనకి కొత్త కస్టమర్స్ పెరుగుతున్నారన్న సంతోషం ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి హెల్త్ బాగాలేదు కదా, అంటే ఈ మధ్యలో నాకు హెల్త్ కూడా బాగాలేదు కదా, అలాంటప్పుడు కొత్త కస్టమర్స్ వస్తున్నారని హ్యాపీగా ఉంది. అలాగే నేను స్టిచ్ చేసి ఇవ్వగలుగుతానా లేదా అనేది కొంచెం టెన్షన్, బాధ కూడా ఉందన్నమాట. కానీ మొత్తం మీద అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకి కావాల్సింది ఏంటి అంటే కస్టమర్స్ పెరగడమే అనమాట. కస్టమర్స్ పెరిగితేనే కదా మన బిజినెస్ అనేది పెరిగేది. ఇప్పుడు ఒకవేళ మన వల్ల కాలేదు అనుకోండి, వేరే వర్కర్స్నైనా పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. అంతేగాని కస్టమర్స్ పెరుగుతున్నారని మరీ డీలా పడిపోవద్దు. ఎందుకంటే మనం పెట్టిందే మన బిజినెస్ గ్రో అవ్వడం కోసం కదా. కాబట్టి నేనైతే హ్యాపీగానే ఉన్నాను. కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ఎవరికైనా కూడా, కానీ మరీ అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరీ మన వల్ల కాలేదు అంటే వర్కర్స్ని పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది మంచి ఒపీనియన్ అనమాట నాదైతే. అంటే మీరు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి, అండ్ అలాగే నేను కూడా యూజ్ చేస్తాను. ఎందుకంటే నాకు కూడా నా వల్ల కాలేనప్పుడు వేరే వర్కర్స్ని పెట్టుకోవడంలో తప్పు లేదు కదా. అలా ఇప్పుడు ఎవరైనా షాప్ పెట్టిన తర్వాత ఒక్కరే చేయాలని ఏం లేదు, వాళ్ళ తాహతకు తగ్గట్టు, అంటే వాళ్ళ కుట్టే విధానాన్ని బట్టి. ఇప్పుడు మనం ఎన్నైతే కుట్టగలుగుతామో అంతకంటే ఎక్కువ ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు రోజు నేను ఒక 5-6 కుట్టాలనుకోండి, ఇంకా ఎక్కువగా ఉన్నాయి, అలాంటప్పుడు వేరే వాళ్ళని పెట్టుకోక తప్పదనమాట. కానీ ఇప్పటి వరకు అయితే నాకు అలాంటి సిచ్యువేషన్ అయితే రాలేదు. అంటే అంత హెవీగా వచ్చినా కూడా మరీ ఇంకొకరిని పెట్టుకొని స్టిచ్చింగ్ చేసే అంత అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా రోజు ఒక 4-5 కుట్టాను అనుకోండి, రేపు ఒక 4-5 అలా మనకి వెళ్ళిపోతున్నాయి. అంతేగాని పడి పడి ఒకటే తీరు నాకు రోజు 10 బ్లౌజులు కావాలి అని ఎవరైతే అడగట్లేదు అనమాట. నేను టైం అడుగుతాను ఖచ్చితంగా, కాబట్టి పర్లేదు. నాదైతే ఇప్పటికైతే వేరే వాళ్ళని పెట్టుకోకపోయినా రన్ అవుతుంది. అండ్ ఎప్పుడైనా ఒకసారి కొంచెం హెల్త్ బాగాలేకపోతే మాత్రం పెండింగ్ అయిపోతున్నాయి. ఆ పెండింగ్ అయినప్పుడు మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చి కుట్టించుకుంటే బెస్ట్. అలాగే నా కోరిక ఏంటంటే నా షాప్ అనేది కూడా వేరే వర్కర్స్ని పెట్టుకొని కుట్టుకునే అంత డెవలప్ అవ్వాలి అనేది నా కోరిక అనమాట. అది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో తెలియదు, కానీ నాకైతే అంటే నా వరకు నేను బిజీగానే ఉన్నాను. అంటే రోజు 5-6 అలా కుట్టుకునే అంత బిజీగానే వర్క్ వస్తుంది, కస్టమర్స్ వస్తున్నారు. కానీ నా అంబిషన్ ఏంటంటే ఇంకా పెరగాలి, ఇంకా పెరిగి వర్కర్స్ని పెట్టుకునే అంత అయితే ఎదగాలి అని కోరుకుంటున్నానండి. అది ఎప్పుడు నెరవేరుతుందో దానికోసం అయితే చాలా వెయిటింగ్గా ఉన్నాను నేనైతే.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే చూసారు కదా, నేనైతే షాప్లోనే ఉన్నాను. ఒక బయట డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కస్టమర్స్ ఈ రోజు ఎంతమంది కస్టమర్స్ ఎన్ని తెచ్చారో చూపిస్తాను. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. 5 వరకు కస్టమర్స్ తెచ్చిన బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఒక కస్టమర్ అయితే ఇప్పుడు తీసుకొచ్చారనమాట. ఇదిగోండి 2 సారీస్, ఇదొకటి. దీంట్లో బ్లౌజులు కూడా ఉన్నాయి, బ్లౌజులు కూడా కుట్టాలి. ఎందుకంటే ఇది బ్లౌజ్, దాంట్లో వేరే బ్లౌజు, అండ్ ఇది సైజ్ బ్లౌజ్ అనమాట. అయితే దీంట్లో లైనింగ్ బ్లౌజులు అవి రెండా, ఇది ఒకటి 3. దీనికి ఒక్కదానికి లైనింగ్ తీసుకొచ్చారు. ఇదిగోండి 2, 3, 4, 4, ఇది ఒకటి, 5. ఇవి 5 లైనింగ్ బ్లౌజులు, ఇవి 2, 7 లైనింగ్ బ్లౌజులు. వీటిలలో మూడింటికి ఇవి లైనింగ్స్ అనమాట. ఇవి సరిపోవని చెప్పాను నేను, అయితే కొంచెం సరిపోయేటట్టు ఏదైనా కుట్టమన్నారు వేరే వేసి. ఇవి ప్లెయిన్ బ్లౌజులు. ఇదొకటి, 2, 3, 4, 5, ఇదిగోండి 6. ఇవి సాదా బ్లౌజులు. ఓకేనా? ఇవి ఒక కస్టమర్వి. అండ్ తర్వాత ఇంకో కస్టమర్ తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది సాదా బ్లౌజ్, సాదా సారీ అంటే ప్లెయిన్ సారీస్ 2. ఇవి ఇదొకటి, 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 ఇవి 2. అండ్ వీటిలో బ్లౌజులు, దీంట్లో బ్లౌజులు, దీంట్లో బ్లౌజ్, ఈ 2 లంగాలు ఇవి తెచ్చారన్నమాట ఒక కస్టమర్. అండ్ ఇంకో కస్టమర్ వచ్చేసి ఇదిగోండి, ఇది లంగా బ్లౌజ్, ఇది లంగాకి, ఇది బ్లౌజ్కి, ఇది దేనికి ఒకదానికి యూజ్ అవుతుందని చెప్పేసి మనకి లైనింగ్కి ఇచ్చారు. ఇది కొంచెం పొట్టిగా అయిందంట, ఇంకొంచెం పెద్దగా పెంచమన్నారు, అంటే కొంచెం ఇంత కుచ్చులు పెట్టమన్నారు అనమాట. అండ్ లంగా కూడా అంతే, ఇక్కడ కొంచెం లూజ్ పెట్టేసి హైట్ కొంచెం పెంచమన్నారు అనమాట. ఇది ఒకటి, ఓకేనా. అండ్ తర్వాత ఇంకో కస్టమర్ది, ఇది వచ్చేసి సైజుకి డ్రెస్ ఇచ్చారు. ఈ సైజుకి ఇదిగోండి, ఇది టాప్, ఇది వచ్చేసి బాటమ్ డ్రెస్ కుట్టాలి. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ఇంకో కస్టమర్ చెప్పాను కదా, వీళ్ళే ఈ కస్టమర్. ఇదిగోండి, ఈ సారీ దీనికి బ్లౌజ్ ఇది. దీంట్లో ఏంటంటే రన్నింగ్ వచ్చింది. దీంట్లో రన్నింగ్ వచ్చిన బ్లౌజ్ అంటే చీర మస్తు పెద్దగా ఉంది. దీంట్లో వచ్చిన లైనింగ్ ని కట్ చేసేసి, సారీ, దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ని కట్ చేసి బ్లౌజ్ కుట్టాలి. ఇవి 2 సారీస్ ఫాలో, ఈ 2 బ్లౌజులు ఇవి ఇప్పుడు వచ్చినాయి అనమాట. అండ్ ఇంకా ఇందులో ఉన్నాయి, ఇవి ఇందులో ఉన్నాయేమో ఫ్రాక్స్ కుట్టడానికి ఇచ్చారనమాట. ఇదంతా ఓపెన్ చేయట్లేదు. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇందులో 3 ఉన్నాయన్నమాట సారీస్. ఇవి కూడా ఇట్లా ఫ్రాక్స్ కుట్టమని తెచ్చారు. ఇదిగోండి, ఇది కూడా మన దగ్గర తీసుకున్నవి. ఇది ఒకటి అండ్ ఇది ఒకటి. ఓకేనా? ఈరోజు వచ్చినవి మాత్రం ఇవి అనమాట.
చూడండి ఈ రోజు అయితే ఎన్ని వచ్చినాయో, అంటే రోజు ఇలానే ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అండ్ ఇంకా ఈరోజు ఆల్ట్రేషన్కి అయితే ఒక 10-15 డ్రెస్సులు అయితే వచ్చినాయండి ఆల్ట్రేషన్కి. వాటికి టైం ఒక 1 అవర్ అలా పట్టింది. అవన్నీ అయితే నేను చిన్న షార్ట్లో అయితే చూపించాను కదా. ఇలా మొన్న తెచ్చిన ఆంటీ బ్లౌజులు అయితే అలానే ఉన్నాయి, ఇలా చాలా పెండింగ్ ఉన్నాయి ఇంకా. ఇదిగోండి సంచులలో అలానే ఉన్నాయి. ఇది కూడా ఇంకా అన్నీ ఇక్కడే అక్కడ అట్లనే ఉన్నాయండి. ఇవన్నీ ఇంకా కుట్టలేదు నేను, ఇవన్నీ కుట్టక ముందే ఇవన్నీ వస్తున్నాయి అనమాట మాకు. ఇంకా ఏది వీట్లేదు. ఏంటంటే అన్నీ మనం సెట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా రోజు ఖచ్చితంగా వస్తూనే ఉంటాయండి, ఖచ్చితంగా వస్తాయి. నాకు కొంచెం హెల్త్ బాగాలేక ప్లస్ ఇలా నాకు ఇంకా అన్ని పెండింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇలా ఇవే పెండింగ్ ఉన్నాయి అనుకుంటే ఇంకా కొత్తగా వస్తున్నాయి అనమాట. అందుకే ఈరోజు వీడియోలో మీకు చెప్పాను కదా, సంతోషించాలా బాధపడాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే కస్టమర్స్ అలా వస్తున్నారు కదా, ఇంకా సంతోషించాలా బాధపడాలా అర్థం కావట్లేదు నాకైతే. కానీ ఫుల్గా అయితే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడైతే కుట్టట్లేదు, ఎందుకంటే టైం పడుతుంది ఇవన్నీ కుట్టాలంటే. అంటే నార్మల్గా మీకు ఈరోజు ఎన్ని వచ్చినాయి ఏంటనేది చూపిస్తున్నాను అంతే. ఇలాంటి కూడా ఇంతకు ముందు ఇది కూడా ఎన్ని, దీంట్లో కూడా ఇప్పుడు 9 బ్లౌజులు ఉన్నాయి. ఇవి అసలు ఓపెనే చేయలేదు, ఇంకా 4-5 రోజులు అవుతుంది ఆంటీ ఇచ్చి. ఇవి కూడా అంతే, చాలా రోజులు అయింది డ్రెస్సులు ఇచ్చి, దీంట్లో ఉన్నాయి చాలా రోజులు అవుతుంది. ఇవన్నీ ఇలా పెండింగ్లో ఉన్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది మీకు చూపిద్దాం అనిపించింది చిన్న వ్లాగ్ ద్వారా. ఓకేనా, బాయ్ అండి.